అందరికీ నమస్కారం. ఆపరేషన్ అస్థిరత. గత ఆరు నెలల్లో భారత్పై విదేశీ కుట్రలు ఏ స్థాయిలో జరుగుతున్నాయో ఈ కథనాన్ని మీరు అర్థం చేసుకుంటే మీకే తెలిసిపోతుంది. గత ఆరు నెలల్లో అలాగే ముఖ్యంగా పోయిన నెల రోజుల్లో దేశం ఎదుర్కొన్న సమస్యలు స్వాతంత్ర్య ఉద్యమం సమయంలో కూడా భారత్ ఎదుర్కొని ఉండదు అంటే అతిశయోక్తి కాదు. డెబ్బై ఎనిమిది ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో, ప్రపంచ ఆర్థిక శక్తిగా ఎదుగుతున్న భారతదేశంలో, ప్రపంచానికి ఔషధాలు అందిస్తున్న భారతదేశంలో, ప్రపంచానికి వస్త్రాలు అందిస్తున్న భారతదేశంలో గత ఆరు నెలల్లో ఎదుర్కొన్న సమస్యలు ఎప్పుడూ ఎదుర్కోలేదు. కానీ మొదటిసారిగా ఎదుర్కొని నిలబడింది భారత్. దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి విదేశీ శక్తులు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నాయి. విదేశీ శక్తులకు స్వదేశీ శక్తులు అంటే స్వదేశీ ద్రోహులు తమ పాలన కోసం రాజకీయ అనిశ్చితి తీసుకురావాలనే ప్రయత్నంలో దేశంలో అల్లర్లు, ఉద్యమాలు, ర్యాలీలు ఇలా అనేక ప్రయత్నాలు పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నారు, జరుగుతూ ఉన్నాయి. ఆపరేషన్ సింధూర్ తర్వాత అమెరికా టారిఫ్లతో మొదలైనటువంటి పంచాయతీ నేటి ఐపీఎస్ ఆఫీసర్ ఆత్మహత్య వరకు ప్రతి అవకాశాన్ని కాంగ్రెస్, కమ్యూనిస్ట్ అలాగే విదేశీ శక్తుల సమర్థనలు, విదేశీ పత్రికలు అన్నీ కూడా భారత్పై విషం చిమ్ముతూనే ఉన్నాయి. ఆ అల్లర్లు, ఉద్యమాలు, గొడవలు ఇలా ఎన్నో విషయాలు తెలుసుకుందాం. రీసెంట్గా ఎల్ఐసి అదానీ కంపెనీలకు పెట్టుబడులు పెట్టేసింది ప్రజల డబ్బు అని చెప్పేసి విదేశీ పత్రిక వాషింగ్టన్ పోస్ట్లో వచ్చినటువంటి అంశం కూడా ఇందులో భాగంగానే మనం చూడొచ్చు. అక్టోబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదున జైపూర్, రాజస్థాన్లో National Students Union of India నాలుగు వందల నుంచి ఐదు వందల మందితో పెద్ద సభ నిర్వహించి ర్యాలీ చేశారు. రాష్ట్ర అధ్యక్షుడు వినోద్ జాఖర్ మరియు ఇతర కాంగ్రెస్ విద్యార్థి నాయకులను విడుదల చేయాలని చెప్పి ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు. అసలు వాళ్ళని అరెస్ట్ చేసింది ఎందుకు అంటే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఉత్సవంపై దాడి చేసినందుకు. మళ్ళీ రివర్స్లో ఆర్ఎస్ఎస్ని బ్లేమ్ చేస్తూ ఒక పెద్ద ఎత్తున ర్యాలీ చేశారు, అల్లర్లు చేయాలని ప్రయత్నం చేశారు, అయినప్పటికీ విఫలమయ్యారు. పదకొండు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదున యూత్ కాంగ్రెస్ అస్సాం మొత్తం పెద్ద ఎత్తున ర్యాలీలను నిర్వహించింది. నల్బారి, నాగావ్లలో కలిసి సుమారుగా ఒక ఎనిమిది నుంచి పదివేల మందితో టార్చ్ లైట్ ప్రొసెషన్లను అలాగే బైక్ ర్యాలీలతో కూడిన ప్రదర్శనల్ని నిర్వహించారు. అసలు ర్యాలీకి కారణం ప్రసిద్ధ అస్సామీ గాయకుడు జుబీన్ గార్గ్ యొక్క మిస్టీరియస్ మరణానికి కారణం చెప్పాలి అని డిమాండ్ చేస్తూ, కానీ ప్రభుత్వం ఇప్పటికే ట్రాన్స్పరెంట్ ఇన్వెస్టిగేషన్ చేస్తోంది. ఆ ర్యాలీని అస్సాం ప్రభుత్వం సింపుల్గా క్లోజ్ చేసింది. నిజం ఏమిటంటే జుబిన్ గార్గ్ సింగపూర్లో స్క్యూబా డైవింగ్ చేస్తూ అదుపు తప్పి దుర్మరణం పాలయ్యాడు.
పదకొండు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదున హర్యానా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు రావు నరేంద్ర సింగ్ ఆధ్వర్యంలో అన్ని జిల్లాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ర్యాలీలు, సభలు నిర్వహించింది. ఈ ర్యాలీలు, సభలు ఐపీఎస్ అధికారి పురాణ్ కుమార్ సూసైడ్కి నిరసన తెలుపుతూ చేశారు. కాంగ్రెస్ పార్టీ ఈ సమస్యను దళిత అప్రెషన్ కేసుగా మలిచింది. హర్యానా రాష్ట్ర అడ్మినిస్ట్రేషన్లో జరుగుతున్నటువంటి ఆధిపత్య ధోరణిని హర్యానా ప్రభుత్వం అణచివేసింది. అలాగే కాంగ్రెస్కి గట్టి సమాధానం చెప్పింది. అలాగే పదకొండు పన్నెండు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదున ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీలో అనేక ప్రదేశాల్లో ర్యాలీలు, సభలు నిర్వహించింది. పటేల్ నగర్లో ఓ నాలుగైదు వందల మందితో ఈ party Chief Justice of India B R గవాయ్పై shoe విసిరినటువంటి ఘటనను నిరసిస్తూ ర్యాలీ చేసింది. వాస్తవానికి కాంగ్రెస్ అరవై ఏళ్లకు పైబడినటువంటి పాలనలో జడ్జిలపై ఎన్నో దాడులు జరిగాయి. కానీ దీనినే హైలైట్ చేస్తూ అదే కాంగ్రెస్ మరియు ఆమ్ ఆద్మీ పార్టీలు దీనిని సనాతన ధర్మానికి లింకప్ చేస్తూ హిందూ ధర్మానికి వ్యతిరేకంగా ర్యాలీలు చేయడం శోచనీయం. అటు జడ్జి గారు దానిని వ్యక్తిగత దాడిగానే పరిగణించి కిషోర్ గారిని మన్నించారు. దాడి చేసిన కిషోర్ గారిని న్యాయ వ్యవస్థకు జరిగిన అవమానంగా వారు దాన్ని పరిగణించలేదు. అయినా కూడా వీరు దాన్ని రాద్ధాంతం చేయాలని చూశారు. ఇక అదే ఢిల్లీలో అక్టోబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదునే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ దేశవ్యాప్తంగా సీజేఐపై దాడి ఘటనను, ఐపీఎస్ అధికారి పురాణ్ కుమార్ సూసైడ్ను నిరసిస్తూ పిలుపునిచ్చింది. ఢిల్లీలో రాజేంద్ర పాల్ గౌతమ్ మరియు లక్నోలో అజయ్ రామ్ వంటి నాయకుల నేతృత్వంలో పార్టీ రెండు ఈవెంట్లను దళితులకు జరిగిన అన్యాయంగా ప్రొజెక్టు చేస్తూ ఈ ర్యాలీలను నిర్వహించింది. అయినప్పటికీ ఎక్కడ గొడవలు, అల్లర్లు జరగకుండా ప్రభుత్వం పూర్తి స్థాయిలో పనిచేసింది. అలాగే అక్టోబర్ ఎనిమిదిన పాట్నా, కురుక్షేత్ర, గురుగ్రామ్లో వందలాది మందితో నిరసనలు చేసింది. ఈ అంశంపై దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసనల ప్రయత్నం చేసింది. కానీ ప్రజలకు వాస్తవాలు తెలియడం మూలాన ఎక్కడా అల్లర్లు జరగలేదు. ఇక అక్టోబర్ పది రెండు వేల ఇరవై ఐదున All India Muslim Personal Law Board A I M I M chief Asaduddin Owaisi ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద ర్యాలీ నిర్వహించింది. ఒక రెండు మూడు వందల మంది పాల్గొన్నటువంటి ఈ కార్యక్రమంలో డెమాన్స్ట్రేషన్, ఇటీవల పాస్ అయినటువంటి వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్కు వ్యతిరేకంగా ఈ గ్రూపులు ముస్లిం కమ్యూనిటీ ప్రాపర్టీలు, హక్కులపై పోరాటం చేయాలని పెద్ద ఎత్తున నిరసనలు చేశాయి. కానీ ప్రభుత్వం ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా జాగ్రత్త పడింది. అక్టోబర్ పది రెండు వేల ఇరవై ఐదున ఆమ్ ఆద్మీ పార్టీ నాయకుడు రాజుభాయ్ కర్పడా గుజరాత్లో బోటాడ్లో అగ్రికల్చర్ ప్రొడ్యూస్ మార్కెట్ కమిటీ బయట ఎనిమిది నుంచి పదివేల మందితో పెద్ద ర్యాలీని రైతుల పేరుతో నిర్వహించారు. రాష్ట్రంలో అగ్రికల్చరల్ మార్కెటింగ్ మరియు రైతుల వెల్ఫేర్కు సంబంధించినటువంటి లాంగ్ స్టాండింగ్ ఇష్యూలను కావాలని ప్రచారం చేసింది. వాస్తవాలు వేరేలా ఉన్నాయి. అలాగే ఈ పదివేల మంది రైతులు కాదని చూసిన వారందరికీ తెలుసు కనుక ఏ ఒక్కరూ పెద్దగా స్పందించలేదు.
ఇక అక్టోబర్ తొమ్మిది, పది ఈ తారీఖుల్లో Left leaning Student Federation of India S F I Delhi యూనివర్సిటీలో ప్రో పాలస్తీనా ర్యాలీలు నిర్వహించింది. వంద నుంచి నూట యాభై మంది విద్యార్థులు పాల్గొన్నారు. ఇందులో ఇతర విద్యార్థులతో గొడవలకు దారితీసింది ఆ ప్రొటెస్ట్. ఢిల్లీ పోలీసు గొడవలు చేసిన వారిని గుర్తించి అరెస్టు చేసింది. విశ్వవిద్యాలయం ఎనిమిది మందిని డిటైన్ చేసింది. ముంబైలో ఆజాద్ మైదాన్ వద్ద కూడా ప్రో పాలస్తీనా అంటూ పాలస్తీనాకు మద్దతు తెలిపారు. మలప్పురంలో ఇదే రోజుల్లో ప్రో పాలస్తీనా అంటూ ర్యాలీలు, సభలు నిర్వహించారు. కానీ వారు అనుకునేటటువంటి లక్ష్యాన్ని చేరుకోలేకపోయారు. ఇక అక్టోబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున యునైటెడ్ లెఫ్ట్ పార్టీల కోలిషన్ ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద సభ నిర్వహించింది. ఒక రెండు వేల మంది పాల్గొన్నారు. ఇందులో పాలస్తీనాకు మద్దతుగా ర్యాలీలు నిర్వహించడం జరిగింది. అక్టోబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున అస్సాం యొక్క ఆరు టీ ట్రైబ్ కమ్యూనిటీలు ఏటీటీఎస్ఏ, ఏఏఎస్ఏఏ లీడ్ చేసినటువంటి తిన్సుకియాలో సభలు, ర్యాలీలు జరిగాయి. హుకాన్ పుఖురి ప్లేగ్రౌండ్ వద్ద సుమారుగా రెండు మూడు లక్షల మంది పాల్గొన్నారు. Scheduled tribe status, land ownership హక్కులు, అలాగే ప్లాంటేషన్ వర్కర్ల జీతాల పెంపులను డిమాండ్ చేస్తూ ఈ ర్యాలీని చేశారు. మూడు లక్షల మంది పాల్గొన్నా కూడా వారందరినీ బిశ్వశర్మ కేర్ఫుల్గా హ్యాండిల్ చేయగలిగారు. ఇక అక్టోబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున ప్రయాగ్రాజ్ ఉత్తరప్రదేశ్లో డాక్టర్ ఆశీష్ మిత్తల్ నేతృత్వంలో ర్యాలీలు నిర్వహించబడ్డాయి. నలభై యాభై మంది మాత్రమే పాల్గొన్నారు. లదాఖ్ యాక్టివిస్ట్ సోనం వాంగ్చుక్ ఉన్నారు కదా, ఆయన విడుదలకు డిమాండ్ చేస్తూ ఈ నిరసనలు జరిగాయన్నమాట. ఇక అదే అక్టోబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున ఎన్ఎస్యుఐ ఢిల్లీ పలు నగరాల్లో ర్యాలీలు, సభలు నిర్వహించింది. రాయ్బరేలీలో ఒక మర్డర్పై నిజాలు తేలాలి అంటూ ఈ ర్యాలీలు చేస్తే రెండు గ్రూపుల మధ్య గొడవలు జరిగాయి. చివరకు దీనికి కూడా దళిత కార్డు వాడటం జరిగింది. చిన్న చిన్న గ్రూపులతో స్ట్రీట్ కార్నర్ మీటింగ్లు జరిగాయి. దీనిపై పెద్దగా ప్రచారం జరగలేదు. ఇక అదే అక్టోబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున సిగ్నిఫికెంట్ షో ఆఫ్ పొలిటికల్ ఫోర్స్లో సిపిఐ తమిళనాడు చెన్నైలో ప్రో గాజా ర్యాలీని నిర్వహించింది. Event chief minister M K Stalin ఐదు వేల నుంచి ఏడు వేల మంది సపోర్టర్లతో హాజరయ్యారు. స్టాలిన్ భారత్కు, పాలస్తీనాకు హ్యుమానిటేరియన్ ఎయిడ్ను అందించాలని, సెంట్రల్ గవర్నమెంట్ను యుద్ధాన్ని ఆపడానికి సహాయం చేయాలని కోరారు. ప్రభుత్వమే ఈ ర్యాలీ నిర్వహించడం మూలాన ఎటువంటి అల్లర్లు జరగలేదు. Seventh October two thousand twenty five హైదరాబాద్లో ధర్నా చౌక్ వద్ద ప్రో పాలస్తీనా మద్దతు సభ ఒకటి నిర్వహించబడింది. ఐపీఎస్పీ, బీడీఎస్ గ్రూపులచే నిర్వహించారు. ఈవెంట్ ఐదు వందల నుంచి ఏడు వందల మందితో జరిగింది. ఈ నిరసన ఆందోళనగా మారింది. వెంటనే పోలీసులు, కేంద్ర బలగాలు అదుపు చేసేశాయి. Seventh October twenty twenty five ఢిల్లీలో టార్గెటెడ్గా ర్యాలీలు యాభై నుంచి వంద మంది ఏఏపీ వర్కర్లు సీజేఐ చెప్పు విసిరినటువంటి ఘటనకు నిరసనగా డెబ్బై రెండు సంవత్సరాల లాయర్ హౌస్ను చుట్టుముట్టడం జరిగింది.
అలాగే ఏడు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదున ఎన్ఎస్యుఐ మధ్యప్రదేశ్ భోపాల్లో ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది నర్సింగ్ స్టూడెంట్స్ ఒక పెద్ద ర్యాలీ నిర్వహించారు. స్టూడెంట్స్ పదమూడు నర్సింగ్ కాలేజీలు డీ రికగ్నైజ్ చేయడం మూలాన ఈ ర్యాలీ నిర్వహించారు. మీకు తెలుసు నర్సింగ్ కాలేజీల పరిస్థితి. అలాగే జైపూర్, రాజస్థాన్లో ఇటువంటి నర్సింగ్ రిలేటెడ్ ఇష్యూస్ని తెలిపే నిరసనల గురించి కూడా. ఇక అక్టోబర్ ఆరు రెండు వేల ఇరవై ఐదున ఛత్తీస్గఢ్ రాయగఢ్లో హస్దేవ్ అరణ్య బచావో సంఘర్ష సమితి ఒక వెయ్యి మందితో ర్యాలీ నిర్వహించింది. గారే పాల్మా వన్ కోల్ బ్లాక్ను జిందాల్ కంపెనీకి అలకేట్ చేయడానికి వ్యతిరేకంగా ఫారెస్ట్ రీజియన్లో ఆన్గోయింగ్ ఎన్విరాన్మెంటల్ అలాగే డిస్ప్లేస్మెంట్ కన్సర్న్లకు సంబంధించి వ్యతిరేకంగా ఇది నిర్వహించారు. కానీ పేరదైనప్పటికీ అసలు కారణం ఏమిటి అంటే దీని ద్వారా అల్లర్లు, గొడవలు సృష్టించడం. ఇక అక్టోబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదున దేశవ్యాప్తంగా జరిగిన గాజా సపోర్ట్ ర్యాలీలలో భాగంగా హైదరాబాద్లో ధర్నా చౌక్ వద్ద గాజా సపోర్ట్ ధర్నా నిర్వహించబడింది. బీడీఎస్ ఇండియా ఇది ఆర్గనైజ్ చేసింది. ఐదు వందల మంది పాల్గొన్నారు. ఢిల్లీ, ముంబై, కోల్కతా వంటి ఇతర మేజర్ ఇండియన్ సిటీల్లో పెద్ద ఎత్తున జరిగాయి. ఇక అక్టోబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదున హైదరాబాద్లో మౌలానా ఆజాద్ నేషనల్ ఉర్దూ యూనివర్సిటీ వద్ద Muslim students I love Mohammed campaign కింద ఒక నూట యాభై మందితో ర్యాలీ నిర్వహించారు. పాల్గొన్న వారు క్యాంపెయిన్ సపోర్ట్లో స్లోగన్లు ఎత్తుతూ కనిపించారు. క్యాంపస్పై రిలీజియస్ సెంటిమెంట్ను ప్రతిబింబిస్తూ అల్లర్లు చేయాలనే ధోరణితో సాగింది. పోలీస్ కేంద్ర బలగాలు అదుపు చేశాయి. ఇక ఫిఫ్త్ అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్న సిందేగాలో క్రిస్టియన్ కమ్యూనిటీ సభ్యులు ఒక రెండు వేల మందితో సభ నిర్వహించారు. కారణం ఇటీవల చర్చ్ మరియు క్రిస్టియన్ రిలీజియస్ లీడర్పై దాడులకు వ్యతిరేకంగా అథారిటీల నుండి ప్రొటెక్షన్ మరియు జస్టిస్లను డిమాండ్ చేయడం కోసం అని చెప్పి. అలాగే అక్టోబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదున B D S India Indian people in solidarity with Palestine ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద మేజర్ ర్యాలీ నిర్వహించాయి. ఈ ఈవెంట్లో రెండు వేల మంది పాల్గొన్నారు. పాలస్తీనా కోసం కోఆర్డినేటెడ్గా పెద్ద ఎత్తున ఇదే రోజు అనేక ర్యాలీలు జరిగాయి. సెప్టెంబర్ పదకొండు నుండి ఇలా సోనం వాంగ్చుక్కి మద్దతుగా, గాజాకి మద్దతుగా, సీజేఐకి మద్దతుగా, నర్సింగ్ కాలేజీల విషయంలో, ఐపీఎస్ ఆఫీసర్ విషయంలో, I love Mohammed, Waqf board ఇలా అనేక అనేక కారణాలతో బీహార్ సరిహద్దు రాష్ట్రాల వెంబడి అనేక ర్యాలీలు నిర్వహించి సభలు పెట్టి ప్రతిదాన్ని ఒక నేషనల్ ఇష్యూగా మార్చడానికి ట్రై చేశారు. ఈ ర్యాలీల ముఖ్య ఉద్దేశ్యం దేశంలో రాజకీయ అనిశ్చితి తీసుకువచ్చి ప్రభుత్వాల్ని అస్థిరపరచడం. ఏదేమైనప్పటికీ భారత జంజీని మాత్రం మెచ్చుకోవాల్సిందే. ఢిల్లీ హెచ్సియు విశ్వవిద్యాలయాలలో జాతీయవాద విద్యార్థి సంఘాలను గెలిపించుకున్నాయి. అలాగే మరొక వైపు దేశవ్యాప్తంగా అడ్డంకులు సృష్టించినప్పటికీ ఆర్ఎస్ఎస్ తన శతాబ్ది ఉత్సవాలలో భాగంగా దసరా ఉత్సవాలను, రూట్ మార్చులను చేస్తూ దేశ ప్రజల్లో పంచ పరివర్తనకు శ్రీకారం చుట్టింది. అలాగే దేశ ప్రజలు వీరిని స్వాగతించారు. సంఘటిత జాతీయ శక్తి ముందు విదేశీ శక్తులకు వంతపాడిన దేశద్రోహుల ఆటలు ఈ ఆరు నెలలుగా అడ్డుకట్ట పడుతూనే ఉన్నాయి. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి. మరో అంశంతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.